పవర్ లేకుండా ఒక గంట సేపు ఉండగలుగుతామా? ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేని ఈ రోజులలో ఎలా బ్రతుకుతున్నారు అనే దాని గురించి వెళ్ళినట్టయితే, శ్రీకాకుళం జిల్లాకు వెళ్ళినట్టయితే అక్కడ కూర్మ గ్రామంలో జరిగే విషయాలు, అక్కడ ఉన్న జీవన శైలి, వాళ్ళు బ్రతికే విధానం గురించి మనం ఈ రోజు వీడియో అన్నమాట. ఏంటి అని అంటే అక్కడ ఎలాంటి సెల్ ఫోన్స్ కానీ, ఫోన్స్ కానీ, ఎలక్ట్రిక్ సంబంధించిన ఏ వస్తువులు లేకుండా వాళ్ళ జీవన శైలి సాగిస్తున్నారు. దాని గురించి మనము ఈ రోజు తెలుసుకున్నట్టయితే ఇక్కడ 2018లో ఈ శ్రీకాకుళం దగ్గర ఉన్న కూర్మా గ్రామం అనేది విస్తరణ జరిగింది అని చెప్పొచ్చు. అక్కడ ఏంటి అంటే భగవద్గీతకు సంబంధించిన సారాంశం వివరిస్తూ ప్రజలు ఎలాంటి జీవనం సాగిస్తున్నారు, ఎలాంటి వాళ్ళ ఇండ్లు ఎలా కట్టుకున్నారు అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాము. ఏంటి అని అంటే వాళ్ళు ఇక్కడ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కుటుంబం వెళ్ళాలి అని అనుకుంటే, మనము అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటే కనుక అక్కడికి వెళ్ళి ఈ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఈ కూర్మ గ్రామానికి వెళ్ళి ఒక్కసారి ఆ విజిట్ చేసినట్టయితే అక్కడ ఉండే జీవనశైలి మనకు అర్థమై ప్రశాంతమైన జీవితము గడపాలి అనుకునే వాళ్ళ కోసము ఈ గ్రామము ఎంతో సురక్షితము అని చెప్పొచ్చు. ఎందుకు అనంటే ఈ ఎలక్ట్రిక్ సంబంధించిన ఈ మొబైల్ ఫోన్స్ వల్ల ఎంతో అసలు అంటే కూలి పని చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి కోటీశ్వర్ల వరకు అసలు ఫోన్ లేకుండా ఉండలేని పరిస్థితి ఈ రోజులలో జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే ఫోన్ లేకుండా, కరెంట్ లేకుండా, ఎలాంటి ఈ సిమెంట్ కు సంబంధించిన ఇండ్లు కాకుండా మట్టితో కట్టిన ఇండ్లు, అంటే ఎలాంటి ఫ్యాన్స్, ఏసీలు, ఇప్పుడైతే ఏసీ లేకుండా బ్రతకలేం, కానీ ఆ ఇండ్లలో ఎలా ఉంటుందంటే మట్టితో తయారు చేసిన ఇండ్లు కాబట్టి అక్కడ చల్లగా ఉంటుంది, మనకు ఉక్కపోత అనేది ఉండదు, ఏసీలు కూడా అవసరం లేదు. అంటే ఎప్పుడైతే మనం ఈ ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ యూజ్ చేసి మన జీవన శైలి కొనసాగిస్తామో అప్పుడే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నవి అని చెప్పొచ్చు. ఇంకా ఈ కరెంటు, ఈ ఎలక్ట్రిక్ అంటే నెట్ ఇలాంటిది లేకుండా జీవితం గడిపితే ఎలాంటి పరిణామాలకు దారి తీస్తుందని కొందరి క్వశ్చన్ కూడా వేస్తున్నారు. కాకపోతే దాని గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకుందాము. మోటో ఏంటంటే ఎలాంటి కరెంటుకు సంబంధించిన వస్తువులను ఉపయోగించకుండా జీవన శైలి మొదలు పెట్టడం మూలాన మనకొచ్చే ఈ క్యాన్సర్ కు సంబంధించిన కారకాలు కావచ్చు, లేదు అని అంటే మనము ఉపయోగించే వస్తువులను తయారు చేసుకోవడానికి ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, దాని వల్ల వచ్చే పొల్యూషన్ కావచ్చు. దీనివల్ల భూమి అంత సారమంతా పోయి మనకు అనారోగ్య సమస్యలు వెల్లువెత్తుతున్నాయనే చెప్పొచ్చు. ఇవన్నీ తగ్గించుకోవడానికి ఒక ప్రశాంతమైన జీవితం, ఎలాంటి అనారోగ్యమైన జీవన శైలి అంటే అనారోగ్యాలు రాకుండా ఉండడానికి ఈ గ్రామము ముందుకొచ్చిందని చెప్పొచ్చు. ఇలా ఈ ఒక్క గ్రామము ఏంటి అంటే వాళ్ళది ఫస్ట్ భగవద్గీతను నేర్పిస్తారు పిల్లలకు కానీ పెద్దలకు కానీ. భగవద్గీత నేర్పించిన తర్వాత వాళ్లకు కొన్ని మనకు పూర్వకాలము 350 అంటే అప్రాక్సిమేట్ గా నేను చెప్తున్నాను 350 వృత్తులు ఉన్నవి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటే 35 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతోని భార్య పిల్లలతో పాటు వాళ్ళ అమ్మ నాన్నను కూడా తీసుకొని వెళ్ళి ఒక వారం 10 రోజులు ఉన్న తర్వాత అక్కడ ఉండే జీవితానికి, ఎందుకంటే అక్కడ కరెంట్ ఉండదు, ఫ్యాన్స్, ఏసీలు, నెట్ ఇలాంటివి ఏమీ ఉండవు కాబట్టి అక్కడ ఉండడానికి మనము అలవాటు పడి ఉండగలుగుతామా అనే ఒక 10 రోజులు ఉన్న తర్వాత నిర్ణయం తీసుకోవాలి. ఒకటేసారి వెళ్ళి నేను ఉంటాను, ప్రశాంతమైన వాతావరణంలో ఉంటాను అని అనుకొని వెళ్ళిన వాళ్ళు, ఫస్ట్ డే వెళ్ళిన వాళ్ళు సెకండ్, థర్డ్, ఫోర్త్ ఒక 10 డేస్ వాళ్ళు మనకు అన్ని అకామిడేషన్ ఇచ్చేసి భోజనము ప్లస్ ఈ అన్ని వసతులు ఇచ్చి ఒక 10 రోజులు ఉన్న తర్వాత అప్పుడు మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి వాళ్ళు అక్కడ మనకు ఫెసిలిటీస్ ఇచ్చి ఉంచేసుకుంటారనమాట. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఒక 10 రోజుల తర్వాత మనం ఈ జీవన శైలికి మనం ఉండగలుగుతాం. ఇక ఇక్కడ మొత్తము టోటల్ గా ఈ కూర్మా గ్రామంలో 40 మాత్రమే ఇండ్లున్నవి. 40 ఇండ్లలో ఉండే మనుషులు అమ్మా నాన్న ఇద్దరు పిల్లలతో పాటు ఆ భార్యాభర్తలు కలిసి ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి 10 రోజులు ఉండేసి వాళ్ళు ఇక్కడ నేను అడ్జస్ట్ అవుతాను అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండొచ్చు. వాళ్లకు అలా ఉన్న తర్వాత వాళ్ళకు ఒక ఇల్లు వాళ్ళే కట్టిస్తారనమాట. ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క కులాల వృత్తులు అంటే ఎన్నో రకాల వృత్తులు ఉన్నాయి కాబట్టి ఎవరికి సంబంధించింది వాళ్ళు సెలెక్ట్ చేసుకొని నేత పని చేసే వాళ్ళు నేత పని, వ్యవసాయం చేసే వాళ్ళు వ్యవసాయము, ఇలా కార్పెంటరీ ఇవన్నీ ఉంటాయి కదా. ఎవరి వృత్తి వాళ్ళు చేసుకొని, అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నది వాళ్ళు నేను ఈ వృత్తి చేస్తాను అని చెప్తారనమాట. బయట నుంచి ఒక్క వస్తువు కూడా కొనుక్కోకుండా ఆ గ్రామంలోనే పండించుకున్న కూరగాయలు కావచ్చు, పళ్ళు కావచ్చు, ఆ బియ్యము అన్ని అక్కడే పండించుకుంటారు. అది చిన్న 40 హౌజులు మాత్రమే ఉన్నవి కాబట్టి ఆ 40 ఇండ్లలో ఉన్న ప్రజలు మాత్రమే పంట పండించుకొని వండుకొని వాళ్ళే, అంటే ఎలాంటి రసాయనాలు లేకుండా పండించే కూరగాయలను పండించుకుంటారు. ఇన్ కేస్ ఆ టైంలో కూడా ఇప్పుడు నేను చూసిన దాన్ని బట్టి చూస్తే గనక అక్కడ ఏంటంటే ఏం జరుగుతుంది అని అంటే కూరగాయలు కూడా కొన్ని సరిపోకపోతే పక్కన ఉన్న వ్యవసాయానికి సంబంధించిన పక్కన గ్రామంలో ఉన్న కొన్ని కూరగాయలు మాత్రం దిగుమతి చేసుకుంటారని చెప్తున్నారనమాట. ఇక ఇక్కడ మట్టితో చేసిన ఇండ్లు అని అంటే దానికి చెక్కలు కూడా ఉపయోగిస్తారు కాబట్టి తాటికి సంబంధించిన తాటి చెట్టు వచ్చే ఆ వుడ్డును మాత్రమే ఇక్కడ ఉపయోగించి మట్టితో చేస్తారు. సిమెంటు వాడకుండా మట్టితో మాత్రమే చేసిన ఇండ్లలో ఈ ఇండ్లు కడతారనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ఇళ్లలో మనకి ఎలాంటి ఫ్యాన్స్ అలాంటివి ఏం లేవు. వాళ్ళు విసన కర్రలతో మాత్రమే వాళ్ళు గడిపేస్తారు. ఒకవేళ వేడి అయినా అనిపించినప్పుడు ఏసీలు అలాంటివి ఏమీ ఉండదు. ఈ అధునాతన యుగం నుంచి ఒక్కసారిగా మనము 300 సంవత్సరాల వెనక్కి వెళ్ళినట్టు అనిపిస్తుంది ఈ కూర్మా గ్రామం అనేది. మనము తప్పకుండా అంటే ఒక్కసారైనా వెళ్ళి ఒక వారం రోజులు అక్కడ ఉంటే కనుక ఎంతో ప్రశాంతమైన జీవితం మనం గడపొచ్చు. అక్కడికి వెళ్ళి మొత్తానికి ఈ టెక్నాలజీని మర్చిపోమని కూడా మనం చెప్పట్లేదు. ఏంటి అని అంటే అక్కడ వాడే వస్తువులు అవ్వచ్చు, ఎలాంటి సెల్ ఫోను, కాల్, మొబైల్స్, ఇలా మిక్సీలు ఇలాంటి ఏవి ఉండవు. ఇక్కడికి మనం అక్కడ ఒక వారం రోజులు కాదు, ఒక 2 రోజులు ఉన్నా కానీ మనకు ఆ ఎఫెక్ట్, దానికి సంబంధించిన ఎఫెక్ట్ అనేది మనకు కొంతవరకైనా, ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొబైల్ యూజ్ చేస్తాము. ఆ మొబైల్ కొంత ఒక హాఫ్ డే తగ్గించుకున్నా మనకి ఎంతో ఆరోగ్యకరమైన జీవితం అలవడుతుంది అనేది అనే ఇది వీడియో అన్నమాట. సో ఈ ఎప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొబైల్స్ వాడి కళ్ళకు అసలు ముందు పూర్వం 300 సంవత్సరాల కింద అసలు ఎలాంటి 60-70 వచ్చినా కానీ కళ్ళకు ఎలాంటి కళ్ళద్దాలు లేకుండా బియ్యంలో పురుగులు ఏరేవాళ్ళు. ఇప్పుడైతే ఒక 20 ఇయర్స్ 15 ఇయర్స్ కే కళ్ళద్దాలు ప్రతి ఒక్కరికి వచ్చేస్తున్నవి. అంటే మనము తీసుకునే ఈ ఫుడ్ ఇలాంటి రసాయనాలతో కూడిన ఫుడ్ కాబట్టే ఇలా వస్తుంది. కాబట్టి వాళ్ళు మంచి జీవితాన్ని గడపడానికి ఎలాంటి ఈ టెక్నాలజీ యూజ్ చేయకుండా మనము పూర్వం 300 సంవత్సరాల కింద ఎలా ఉన్నామో అలాంటి జీవితం గడపడానికే ఈ వీళ్ళ ఉద్దేశము, ముఖ్య ఉద్దేశము. ఇంకోటి ఏంటంటే భగవద్గీతకు సంబంధించిన పాఠాలు అని చెప్పొచ్చు. పిల్లలకు కూడా అవే నేర్పిస్తారు. కొంచెం మినిమం ఇంగ్లీషు, తర్వాత తెలుగు, సంస్కృతం నేర్పిస్తారు అనమాట ఇక్కడ పిల్లలకు. నేర్పించి వాళ్లకు ఇష్టమైన వృత్తిలోకి వెళ్ళడానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. వాళ్ళకి ఇష్టమైన వృత్తి చేసి ఆ వచ్చిన డబ్బులతోనే ఆ జీవితం గడపడం, ఎలాంటి ప్రెషర్ లేకుండా, అంటే సామాన్యమైన జీవితం అన్నమాట. ఇలాంటి ఆడంబరాలు లేకుండా ఇలాంటి జీవితం గడిపితే కనుక మనకి ఎలాంటి టెన్షన్స్, ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి ఈ కూర్మా గ్రామం అనేది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు అనమాట. ఈ కూర్మ గ్రామం గురించి మీకేమైనా తెలిస్తే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మనం తెలుసుకుందాం.